ఎవరితోనైనా పర్వాలేదని ఒక వేరుబాటు జీవితం లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఎవరితో పడితే వాళ్ళతో సహవాసాలు స్నేహాలు చేస్తూ నీకు ప్రత్యేకతను పాడు చేసుకుంటూ ఉన్నావు, నీ సాక్ష్యాన్ని పాడు చేసుకుంటూ ఉన్నావు, నువ్వు లోకంలోకి వెళ్ళిపోతా ఉన్నావు, లోకస్తుతో కలిసిపోతా ఉన్నావు, లోకమైనటువంటి క్రియలలో నువ్వు ఇమిడిపోతా ఉన్నావు. అవి నిన్ను లాగేస్తా ఉన్నాయి దేవుని యొద్ద నుండి. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి పోగొట్టుకున్న దాన్ని వెతుక్కోవడమే క్రైస్తవుని యొక్క లక్షణం. అడగడం కాదు, అడుగుతూ వెతకాలి. అడిగేసి వదిలేయకూడదు, అది దొరికే వరకు వెతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. దయచేసి ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా, ఏమి సంపాదించుకుందామా, అయ్యో అది పోగొట్టుకున్నాం, ఇది పోగొట్టుకున్నాం, అంత ధనం పోగొట్టుకున్నాం, ఇంత ధనం పోగొట్టుకున్నాం, దీనిని మరలా మేము ఎలా సంపాదించుకోవాలి? దేవుడు వాగ్దానం చేశాడు కదా, ప్రభువా మేము పోగొట్టుకున్న వాటన్నిటినీ నీవు మాకు మరలా ఇస్తానని వాగ్దానం చేశావు కదా, ప్రభువా ఇదిగో చెరలో నుండి నన్ను విడిపిస్తానని వాగ్దానం చేశావు కదా, ప్రభువా ఇదిగో ఇదిగో నా ఆరోగ్యం, నా ప్రవర్తన బట్టి ఆరోగ్యాన్ని ఇస్తానని నువ్వు వాగ్దానం చేసావు కదా, ఇదిగో నన్ను మరలా కడతానని వాగ్దానం చేసావు కదా అని ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన మాత్రమే చేయక ఆ వాగ్దానము ఎందుకు దేవుడిచ్చాడో, ఏ స్థితిలోకి మనం వెళ్ళిపోతే ఆ పరిస్థితి మనకు సంభవించిందో అది ఏమిటో తేటగా పరిశీలన చేసి, విచారణ చేసి, వెతికి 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 దానికి సొల్యూషన్ దొరికేంత వరకు నువ్వు వెతికి దాన్ని సంపాదించుకోవాలి జాగ్రత్తగా, శ్రద్ధగా. నేను మౌనమైపోయారు, మౌనమైపోయారేంటమ్మా? దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిచి అయ్యగారు ఇంతే, ఎప్పుడు మీకు డబ్బులు వస్తాయి అని చెప్పడం, ఎప్పుడు మీకు ఆశీర్వాదం వద్దని చెప్పడం, ఎప్పుడు మీకు దీవెన వద్దని చెప్పడం, ఎప్పుడు నువ్వు ఎక్కలేనంత కొండ నిన్ను ఎక్కించేస్తాడమ్మా దేవుడు అని చెప్పడైనా, ఎప్పుడు చూసినా మారు మనసు పొందు, బాప్తీసం పొందు, పరిశుద్ధంగా బ్రతుకు, వేరుబాటు జీవితం కలిగి బ్రతుకు, యథార్థంగా ఉండు, నమ్మకంగా ఉండు, ఇదే చెప్తాడు. చర్చికి వెళ్తే ఇంతేనమ్మా అని అనుకుంటున్నారా? అలా అనుకున్న వాళ్ళు చాలా మంది మానేశారు. వాళ్ళకి చక్కగా యూట్యూబ్ లో ప్రసంగాలు దొరికితే వాళ్ళకి ఏం తెలుసా, నీ పిండి పిసుకుతుంటే ఆశీర్వదించబడుతుంది, నువ్వు పొలంలో ఉండగా ఆశీర్వదించబడతావు. ఇంకా ఆడికి ఇంకేముంటది? ఓ నేను పొలంలో ఉన్న ఆశీర్వదించబడతానంట, ఇంకే ఇంటికి చర్చికి వెళ్తాం ఎందుకు? నువ్వు పొలంలో ఉన్న ఆశీర్వదించబడతావు, నువ్వు ఇంట్లో ఉన్న ఆశీర్వదించబడతావు, నువ్వు లోపలికి వస్తుండగా ఆశీర్వదించబడతావు, బయటికి వెళుతుండగా ఆశీర్వదించబడతావు.
ఇలా ఎప్పుడు చెప్పరమ్మా అయ్యగారు, కానీ మీ అందరు ఆశ ఒక రోజు తీరుస్తుంది. దేవుని స్తోత్రం కలిగింది. హల్లెలూయా. అలాంటి ప్రసంగం కూడా చెప్తాను, దెబ్బకు ఫేమస్ అయిపోతుంది నేను అలాంటి ప్రసంగం చెప్తే. చెప్పనా అలాంటి ప్రసంగం చెప్పమంటారా? చాలా చెప్తాను. నువ్వు పోగొట్టుకున్నది ఏంటో నీకు తెలియాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఏది నువ్వు పోగొట్టుకున్న దాన్ని సంపాదించుకోకపోతే వచ్చే నష్టమేమీ లేదు. కానీ నువ్వు పోగొట్టుకున్న ఈ ఆత్మీయమైనటువంటి సంపద, ఆధ్యాత్మికమైనటువంటి సంపద, దేవుడిచ్చినటువంటి ఈ సంపద ఏది? ఈ పది నాణాలు కనుక నువ్వు పోగొట్టుకున్నావా, ఒక్కటి మిస్ అయినా ఆయనతో అంటుకట్టబడే అనుభవం, ఆయనతో జత చేయబడే అనుభవం, ఆయనకి పెండ్లి కుమార్తెగా ఉండేటటువంటి అనుభవాన్ని కోల్పోయి విడిచిపెట్టబడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీరు పరిశుద్ధ లేఖనాల్లో ధ్యానం చేయగలిగితే మీరు ఎక్కడైనా చూసుకోండి, ఇద్దరు తిరగలు విసురుతుంటే ఒకళ్ళు ఎత్తబడ్డారు, ఒకళ్ళు విడవబడ్డారు. ఇద్దరు మంచం మీద ఉంటే ఒకళ్ళు ఎత్తబడ్డారు, ఒకళ్ళు విడవబడ్డారు. పది మంది కన్యకలు ఉంటే సగం మంది ఎత్తబడ్డారు, సగం మంది విడవబడ్డారు. అవునా కదా? అంటే సగ సగం మంది ఏం చేయబడుతున్నారు? విడవబడే పరిస్థితే ఉంది. ఆ పరిస్థితిలో నువ్వు ఉండకూడదు అన్నది నా తాపత్రయం. ఆ స్థితిలో నువ్వు ఉండకూడదు అన్నది నా తాపత్రయం. దయచేసి మీ నాణెములను మీరు భద్ర